కానీ అభ్యంతరాలు, ఆ తీర్మానానికి మీరు ఆమోదం తెలుపుతూ పై వాళ్ళకి పంపించడం కోసం ఈ వెంకటేశ్వర స్వామి సమక్షంలో మనందరం కలిసి ఒక తీర్మానం చేసుకుందాం. దాన్ని ఒక మెమోరాండం రూపంలో ఈవెన్ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ నుంచి, చీఫ్ సెక్రటరీ కానీ, ఇక్కడ లోకల్ మినిస్టర్ గారికి కానీ అందరికీ పంపించే ప్రయత్నం దాన్ని చేసి, తద్వారా మనకేదైనా మన దేవాలయానికి ఉపయోగకరమైన పని చేయడం కోసం ప్రస్తుతం ఉన్నటువంటి తీర్మానం ఏంటంటే, ప్రస్తుతం ఉన్నటువంటి దేవాలయ భూమిని సంరక్షించడానికి మనందరము కలిసి ఒక బాధాతప్త హృదయంతో వెంకటేశ్వర స్వామి మీద పూర్తిగా విశ్వాసంతో, భక్తితో ఇవాళ జరుగుతున్న అన్యాయముగా ఆ దేవాలయ భూమిని పూడుస్తూ అక్కడ పంటలు వేసుకోకుండా దేవాలయ ఆదాయానికి గండి కడుతున్నటువంటి పరిస్థితి నుంచి దేవాలయానికి పూర్తిగా ఆదాయ వనరులు సమకూరి ఆ భూమి దేవాలయానికి ఉండేలాగా మనకి సహకరించాలి అని చెప్తూ మనం ఒక తీర్మానం చేయబోతున్నాం. దానికి మీ అందరి యొక్క ఆమోదము, అదే వాక్యాల్ని సుజయ్ గారి ద్వారా పేపర్ మీద రాసి మీడియాల్ని, దాంట్లో మీ సూచనల్ని, మీ అభ్యంతరాలు ఎవరైనా మాట్లాడచ్చు. మీ పేరు చెప్పి మీరు నుంచుని మీరు
ఆ ప్రయత్నాన్ని మీరు ఎలా ఆపారు, దీని యొక్క మోటివ్ ఒకసారి క్లుప్తంగా చెప్పండి.
ఈ గుడికి 2 కోట్లు శాంక్షన్ చేశారు. గ్రాంట్గా ఇచ్చి మ్యాచింగ్ గ్రాంట్ కింద కొంత భక్తులకు సహాయ సహకారాలతో గుడి అంతా నిర్మాణం జరిగిపోయింది. అప్పుడు ఆ గొల్లపూడిలో ఉన్న ప్రదేశంలో కలెక్టర్ ఆఫీసు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకుంటామని మాకు ఇన్ఫర్మేషన్ లోకల్ మంత్రి గారు అయిన నాని గారు మాకు చెప్పారు. చెప్పేపాటికి మేము వెంటనే కొంతమంది ఐదుగురు కలిసి దాన్ని హైకోర్టులో వేసాం. హైకోర్టులో వేస్తే ఆ గవర్నమెంట్ తీసుకోకుండా దాన్ని అక్కడ నిలుపుదల చేశాం. అయిపోయిన తర్వాత మామూలుగా అంతా అయిపోయింది అనుకున్నాం, అంతా సవ్యంగా జరిగిపోయింది, గవర్నమెంట్ మారిపోయింది. మళ్ళీ ఇప్పుడు వచ్చేపాటికి ఆగస్టు 7వ తారీఖున ఈ భూమిని 35 ఎకరాలు ఎగ్జిబిషన్ గ్రౌండ్కి, 5 ఎకరాలు ఎంఎస్ఎంకి ఇస్తున్నామని చెప్పి మాకు నేను చెప్పారు. మాకు అదేంటండి ఇలా ఏమిటికి ఎవరికి ఏమి చెప్పకుండా ఇలా మీరు చేస్తున్నారు ఏంటంటే, అక్కడ ఉన్న కలెక్టర్ గారును వాళ్ళు తీసుకున్నారు బాబు, ఎండోమెంట్ కమిషనర్ గారు కూడా ఎవరికి ఏమి తెలియదు అని చెప్పడం వల్ల మేమందరం ఇక్కడ సమావేశమై ఇక్కడ జరగడం జరిగింది.
అంతకుముందు బోర్డు మెంబర్స్ అనేవాళ్ళు ఉండరు.
నాకు తెలిసి ఇంతకు ముందు ఏమైనా ట్రస్ట్ బోర్డు ఉందా? లేదుగా. ఇంతకు ముందు ఏమైనా ట్రస్ట్ బోర్డు ఉందా? ఆయన తర్వాత ఏమైనా ట్రస్ట్ బోర్డు ఉందా?
తర్వాత ఎవరు రాలేదు. తర్వాత వేకెన్సీ, తర్వాత డెవలప్మెంట్ కమిటీ నాకు తెలిసినంత
అంటే ఇప్పుడు డ్రైవర్లు గారు వెళ్ళిపోయిన తర్వాత పొలిటికల్గా కూడా ఏమైనా ట్రస్ట్ బోర్డు వచ్చిందా?
తర్వాత పెట్టలేదు.
ఏం రాలేదా?
రాలేదు.
సో ట్రస్ట్ బోర్డు అనేది లేదు. బోర్డు అనేది మొన్న ప్రమాణం చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారే ఉంటారు.
వారు ఇక్కడే ఉన్నారు.
వారిని ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయమంటే దేవాలయం మీద ఎంత ఇంట్రెస్ట్ ఉన్నా చేయలేరు. వారి చేతులు కట్టేసినట్టే. ఎవరైనా ప్రస్తుత పరిస్థితి ఇలా ఉన్నది, దీనిలో నిలుపుదల చేసి టైటిల్ మీద హక్కు క్లెయిమ్ చేస్తే ఎప్పటికీ రికార్డెడ్గా ఈ ప్రాపర్టీ ఈ టెంపుల్ది అనే ఐడెంటిఫికేషన్ అన్డిస్ప్యూటెడ్. అభివృద్ధి కమిటీ వల్ల అభివృద్ధి కమిటీ ఫ్రేమ్ అయింది.
ఈయన లాయర్ గారేగా, లాయర్లే.
నన్ను అడిగేది ఏంటంటే కమిటీ ఉంది కదా, ఈ కమిటీ ద్వారా మనం వెళ్ళొచ్చు
అది ఆథరైజ్డ్ కమిటీ కాదుగా, లోకల్ బాడీ అది.
కాదు. ఎగ్జాక్ట్లీ అదే నేను చెప్పబోతున్నాను.
భక్త మండలి దాని పేరు.
మనం అనేది భక్త మండలి దేవాలయం అభివృద్ధికి
మనం రిజిస్టర్ చేయించాం కదా.
రిజిస్టర్ చేయటం వేరండి, రిజిస్టర్ చేయటం వేరు.
రిజిస్టర్ చేయించింది దేనికోసం? రిజిస్టర్ చేయించింది
దానికి టెంపుల్ డెవలప్మెంట్ కోసం సిజిఎఫ్ ఫండ్స్ రావాలి అంటే మీరు కొంత వేసుకుంటే కానీ ఇంత వేసుకుంటే కానీ రావండి.
అందుకోసం చేశాను తప్ప ఆథరైజ్డ్.
ఆనాడున్న రూల్ ప్రకారం వారు చెప్పారు. మీరు సంబంధించి మాత్రం కాదు, ఆ స్థిరాస్తులకు సంబంధించి మాట్లాడే విషయం కాదు.
అయ్యా మీరు
ఈ ప్రాపర్టీ టెంపుల్ దాని ఉన్నది. అది రేపు పొద్దున ఇవాళ వెనక చేసిన వాళ్ళు రేపు పొద్దున ఎవరికైనా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇచ్చామంటే మనం చేయగలిగింది ఏం లేదు. నాకు తెలిసి మాత్రం జరిగేది అదే. ముందేదో కార్ పార్కింగ్ అంటారు, తర్వాత ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు అంటారు. ఏదో కారణం వాళ్ళ ఇష్టం, వాళ్ళ నిర్ణయం వాళ్ళది, వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు, వాళ్ళ అభివృద్ధి కోసం వాళ్ళు నీ మీద నేను మంచి ఇచ్చే మెమరాండాలతో కానీ.
అయ్యా.
భూ హక్కుల యజమాయిషి అంతా కూడా బాగుంటుందని ఆలోచన చేసినట్టున్నారు. ఏప్రిల్ 2017 సంవత్సరం ఆ రోజున ఈ టెంపుల్ మొత్తాన్ని తీసుకెళ్లి కనకదుర్గమ్మ వారికి అడాప్షన్కి జీవో ఇచ్చేశారు.
అంటే ఇక దీనికి అక్కడి నుంచే ఏలుబడి సాగుతూ ఉంటుంది. ఇక్కడ పూజారి గారికి దీపంకర్ ధూపదీప నైవేద్యాలకు కావాలన్నా, స్వామివారి కళ్యాణం చేయాలన్నా సరే అక్కడి నుంచి ఎవరన్నా గుమ్మస్తా రావాల్సిందే.
ఉత్సవాలు
విజయవాడ నుంచి అమ్మవారి తరపున వచ్చి ఎవరో ఒకరు ఈయనకి ఏర్పాట్లు చేయడం జరగాలి. దురదృష్టవశాత్తు దాన్ని ఏం చేశారంటే రకరకాల ఎండోమెంట్స్ ఎంప్లాయీస్ క్వార్టర్స్ కట్టాలని, అట్లాగే ఎండోమెంట్స్ ఎంప్లాయీస్ సొసైటీకి ల్యాండ్ కింద పంచాలని, ఎండోమెంట్స్ కమిషనరేట్ కట్టాలని, ఇట్లా రకరకాలు, కొంతమంది కాదు కొంత ల్యాండ్ దాని ఏదో లీజుకు తీసుకోవాలని ఇట్లా ఇట్లా జరిగినాయి. జరిగి దాని మీద మళ్ళీ పిటిషన్లు అప్పుడే ఇవన్నీ జరిగినాయి, ఆగిపోయాను. ఆగిపోయినప్పుడు నేను ఎలక్షన్స్కి వారి ఇంటికి వెళ్ళాను ప్రచారంలో భాగంగా. వెళ్తే ఆయన అన్నది ఏంటంటే, నాకేం అక్కర్లేదు కానీ నువ్వు గెలుస్తావు, గెలిచాక ఒకసారి వెంకటేశ్వర స్వామి గుడిని ఆదుకోవాలి నువ్వు, స్వామివారిని నేనేమన్నా నేను ఆదుకుంటాకి, మీరేం చెప్తే చేద్దాంలేండి. ఆ నైట్ ఒక అరగంట కూర్చుని వెళ్ళిపోయాను నేను. తర్వాత గెలిచిన తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత వారి ఇంటికి వెళ్ళి ఇద్దరం కలిసి నడుచుకుంటే ఇక్కడికి వచ్చాం. చూస్తే నాకే ఆశ్చర్యం, గుడి మొత్తం ఎట్లా అంటే కొత్త డాబా కర్తాకి సెంటరింగ్ పెట్టినట్టుగా గుడి మొత్తం సెంటరింగ్ పెట్టుంది.
పడిపోతుంది.
టోటల్ గుడి అంతా ఆ బాదుల్లోంచి అటు దూరుకుంటా లోపలికంతా వెళ్ళి వారిని చూపించారంతా. చాలా దయనీయంగా ఉంది. ఏంటనుకున్నప్పుడు సరే దీన్ని అప్పుడు ఎండోమెంట్స్ వాళ్ళ నాన్నని పిలిస్తే, సరే ఇది నువ్వు గబాలను చేయటానికి లేదు, ఇది ఆల్రెడీ అడాప్ట్ అయి ఉంది, అడాప్ట్ అయి ఉంటే కనుక నీ చేతిలో ఇది మా చేతిలో ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కానీ అది ఇది ఉండదు, ఏం చేయాలంటే ముందు డీఅడాప్ట్ చేయాలన్నారు. వెంటనే సీఎం గారి దగ్గరికి వెళ్ళి ఆయనకి లెటర్ ఇచ్చి వెంటనే డీఅడాప్ట్ అంటే ఆ ప్రయత్నం మొదలు పెడితే మనకి సుమారుగా మార్చి 2020 మార్చికి, అంటే 19 జూన్లో
మార్చి కరోనా టైంలో
ఆఫీస్ స్టార్ట్ అయింది. జూన్ మన మార్చి 2020లో డీఅడాప్షన్ ఇచ్చేసి దీనికి సపరేట్ ఈవోనే వేసారు, మళ్ళీ పాత గుడిలాగానే వేసేసాక అప్పుడు మళ్ళీ దీనికి డబ్బులు కావాలి కదా, అప్పుడు 2 కోట్ల రూపాయలు అంటే 1,80,00,000 ఏమో గవర్నమెంట్, 20 లక్షలు భక్తులు వేసుకున్నట్టుగా మేము ముందే మాట్లాడుకున్నాం. ఇదంతా కూడా ఎంత డబ్బులు మనం పోగేయగలం ఏంటి అనేది ఆయన వరప్రసాద్ గారు తమ్ముడు శ్రీనివాస్ గారు అందరం కూర్చున్నాం ఇక్కడ, అందరూ ఇక్కడే ఆ బాదుల మధ్యలోనే కూర్చుని వారే అంత నడుం కట్టింది. ఈ బాదుల మధ్యలో అందరం కూర్చుని అప్పుడప్పుడే తల లక్ష లక్ష అట 10 మంది 10 లక్షలు అన్నారు, మిగతా అనగా ఒక 20 లక్షలు ఊరికి 20 లక్షలు అయిపోతుంది అని దాన్ని అని చెప్పని అట్లాగే దాన్ని అక్టోబర్ 2020 అక్టోబర్లో గవర్నమెంట్ డబ్బులు శాంక్షన్ చేసింది. ఆ తర్వాత గుడి తీయటం, చిన్నజీయర్ గారిని తీసుకురావటం, అంతా ఒక రాత్రి రాత్రే గుడిని మొత్తం నేలమట్టం చేసి చేశారు.
బాలాలయం చేయడం అప్పటికప్పుడు తీయడం జరిగింది.
సరే అయిపోయింది. అదృష్టవశాత్తు స్వామివారి ఆశీస్సులు, ఆలయం బాగా అద్భుతంగా వచ్చింది. భక్తులు కూడా బాగా స్పందించారు, వేగంగా అయిపోయింది. అయిపోయాక 2022 మార్చిలో జిల్లాలు విడితే ఢిల్లీ రావని కొత్తగా కలెక్టర్ వచ్చాడు. ఆయనకి మళ్ళీ ఎండోమెంట్స్ వాడు ఎవరో చెప్పినట్టున్నాడు, అది బాగుంటుంది కలెక్టరేట్కి అది ఇదని. ఆయన మూవ్ చేశాడు. నేను ఫోన్ చేసి మాట్లాడాడు ఢిల్లీలో. ఆయనకు వద్దండి ఇది, మీరు దేవుడి జోలికి వెళ్ళొద్దు అని చెప్పి ఆయనకి చెప్పాను. కాదు కాదు మీరు సహకరించాల్సింది పోయి మీరేంటండి నిన్నటి దాకా ప్రభుత్వాన్ని నడిపారు అన్నాడు. కుదరదండి. చీఫ్ సెక్రటరీకి ఫోన్ చేశారు. ఆయన కూడా అదే భాష మాట్లాడుతున్నాడు. ఈయన వీళ్ళు బాగా చదువుకున్న మూర్ఖులు వీళ్ళు వినరని చెప్పి వెంటనే ప్రసాద్ వీళ్ళందరినీ పిలిచి మీరు హైకోర్టుకి వెళ్ళి కోర్టుకు వేసేయండి, ఆడవాడు మన దాంట్లో కలెక్టరేట్ కడతాకి వేసాం. నేనే పంపి చేయించాను. అంటే నేను మాట్లాడితే వాళ్ళు వినే పరిస్థితిలో కనపడతలా. కొత్తగా జిల్లా వచ్చింది, కలెక్టరేట్ కట్టాలి అది ఇది అంటున్నాడు. సర్లేని స్టే తెచ్చాం, స్టే పడిపోయి ఉంది. 2023లో 7.5 ఎకరాలకి ఆక్షన్ జరిగింది దీనికి సంబంధించి. 2020 దాకా 7.5 ఎకరాలు లీజుకి. మళ్ళీ మొన్న మార్చిలో, అంతకుముందు కూడా సంవత్సరం సంవత్సరం వేసుకుంటూ వస్తున్నారు. మళ్ళీ మొన్న మార్చిలో 22.5 ఎకరాలకి ఏక్సాల్ లీజ్, ఒక సంవత్సరం పంట పండించుకుంటాకి మళ్ళీ లీజు పిలిచారు. 3 ఎకరాలేమో 7.5 ఎకరాలకి 3 ఎకరాలు, రేపు 26 వరకు ఉంది దానికి. ఇది 22.5 ఎకరాలకి మొన్న మేలో పిలిచారు. జూలైలో వీళ్ళకి కౌలు ఆర్డర్ ఇచ్చారు, అంటే కౌలు యాక్సెప్టెన్స్ ఇస్తూ ఆర్డర్ ఇచ్చారు ఎండోమెంట్స్ అసిస్టెంట్ కమిషనర్. తర్వాత జూలైలో నాకు తెలిసి అంటే ఫెయిర్గా మాట్లాడుతూ వీళ్ళకి వచ్చి ఆర్డర్ ఇచ్చిన కాడి నుంచి రైతుల్ని అక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ఆ భూములకు దిగనివ్వట్ల. వీళ్ళు గొడవ పడుతున్నారు, ఒకసారి ఊడ్చారు, మళ్ళీ దున్నిచ్చేశారు, ఆయన తోలేశాడు ఆయన పోలీసు పెట్టి. ఈ భూమిలోకి అయితే ఆయన లోకల్ ఎమ్మెల్యే దిగనివ్వట్ల. దిగనివ్వకపోగా తర్వాత ఈ దీని మీద కంప్లైంట్ ఇవ్వటానికి అసిస్టెంట్ కమిషనర్ ఈవో బయలుదేరారు. జిల్లా కలెక్టర్ గారు డైరెక్ట్ లక్ష్మీ షా ఆయన పేరు, ఆయన ఎండోమెంట్స్ అసిస్టెంట్ కమిషనర్కి ఫోన్ చేసి బూతులే ఏరా ఓరే దగ్గర నుంచి బూతులు తిడతా, ఏదో తమాషాగా ఉందా నీకు, ఆ ల్యాండ్ మీదకి మాట మాటకి వెళ్తున్నావు నువ్వు ఎవడరా అది ఇదని తిట్టాడు. ఇప్పుడు మల్ల కులాలు పడుతున్నారు సమాచారం. దాంట్లో Vijayawada NTR collector assistant commissioner దగ్గర నుంచి, ఎందుకు కమిషనర్ ఐఏఎస్ కాదు నాన్ ఐఏఎస్ వేశారు, సో డిపార్ట్మెంట్ వాడిని వేశారు. సో ఈ కలెక్టరు బంబాట్ చేస్తున్నాడు. జూలైలో ఒక క్లబ్కి గోల్ఫ్ కోర్స్ కింద, గోల్ఫ్ క్లబ్ కింద ఏర్పాటు చేయటానికి ఒక 5 ఎకరాలు 7.5 ఎకరాలు కావాలని ఒక లెటర్ పంపించాడు కలెక్టర్ గారే చీఫ్ సెక్రటరీ గారికి, కాదు ఎండోమెంట్స్ కమిషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి. ప్రిన్సిపల్ సెక్రటరీకి ప్రపోజ్ చేశాడు, వీళ్ళు ప్రపంచ స్థాయి గోల్ఫ్ క్లబ్ ఏర్పాటు చేస్తారు, దీన్ని మీరు కేటాయించండి అని చెప్పని ఆయన రాశాడు. మిగతాదేదో మళ్ళీ అంటే అది రాసిన తర్వాత ఓ 10 ఎకరాలు కలెక్టరేట్ కట్టాలని, మళ్ళీ ఒక 7 ఎకరాలు 8 ఎకరాలు ఎగ్జిబిషన్ పెట్టాలని, ఇట్లా రకరకాల ప్రపోజల్స్. దేవుడి మాన్యాన్ని 40 ఎకరాలు, మొత్తం 39 ఎకరాల 30 చిల్లర సెంట్లు 50 చిల్లర సెంట్లు ఉంది ఇప్పుడు
99 సెంట్లు. 99 సెంట్లు, 99.
సెంట్లకు 40.
సుమారుగా దగ్గర దగ్గర 40 ఎకరాలు. ఆ 40 ఎకరాల మీద పూర్తిగా అధికారులు పాలకులు అందరూ కన్నేసి దాన్ని ఎలా పంచుకోవాలని దాంట్లో ఉన్నారు. మామూలుగా అయితే లీజు క్యాన్సిల్ చేయకుండా ఎట్టి పరిస్థితిలో తీసుకోకూడదు. రెండోది ఏంటంటే 2007 సంవత్సరంలోనో ఎప్పుడో నాకు గుర్తున్నంత వరకు కంబైన్డ్ స్టేట్ ఉన్నప్పుడు హైకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఎందుకంటే అప్పుడు ఒక ఆయన రిటైర్ అయిపోతా, వెంకటేశ్వర్లు గారు అని చెప్పని ఒక ఎండోమెంట్ కమిషనర్ గారు రిటైర్ అయిపోతా, ఎవరెవరైతే దేవాలయాల ఆస్తుల్లో ఆక్రమించుకున్నారో వాళ్ళకి ఆ ల్యాండ్ని వన్ టైం సెటిల్మెంట్ కింద ఇచ్చేస్తున్నాడు. డబ్బులు కట్టించేసుకోవడం, ఆ గుడికి ఇంతని ఇక తొలగించలేం కాబట్టి ఈడికే అని చెప్పని చేయాల్సింటే కోర్టుకేశారు. కోర్టుకేస్తే అప్పుడు ఆయన బాగా హడావుడిగా ఉండోడు, రంగరాజన్ కాదు ఆయన పేరు ఏంటండి,
ఆజాద్.
అయ్యవారండి. అప్పుడు అంటే అప్పుడు ఇందిరమ్మ హడావుడి, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇళ్ల స్థలాల కోసం ఇందిరమ్మ దేవుడి స్థలాలను కూడా పెడుతున్నారు. గవర్నమెంట్ కావాలంటే కనుక హైకోర్టుకి కాగితం పెట్టి కోర్టు పర్మిషన్ తీసుకుని కోర్టు ఓకే అంటేనే దాన్ని ఇళ్ల స్థలాలకు పంచిపెట్టి గవర్నమెంట్ అవసరాలకు వాడుకోవాలి. అలా కాకుండా ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వదలుచుకుంటే కనుక బై వే ఆఫ్ ఆక్షన్ తప్పితే అన్యదా ఈ ఎండోమెంట్స్ ఆస్తుల్ని ఏది కూడా ప్రభుత్వం అధికారం చలాయించకూడదని చెప్పని స్ట్రైట్ అవే తీర్పు ఇచ్చాడు. అప్పటి నుంచి ఇంతవరకు కూడా ఏది ఆక్షన్ తప్పితే విడిగా భూమిని కట్టబెట్టడం అనేది ఇంతవరకు జరగల. లీజ్ ఇవ్వటం అయినా ఏదైనా by mean of open auction అసలు ఎండోమెంట్ ఆస్తిని ఓపెన్ ఆక్షన్లో తప్పితే విడిగా లీజుకి ఇవ్వకూడదు, అమ్మకూడదు. ఇది కోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి. కాబట్టి స్ట్రైట్ అవే దానికి ఉడయవర్లు గారు వాళ్ళ తాలూకానా, వాళ్ళు ఉండాలా వీళ్ళు ఉండాలా ఏమక్కర్లా. అక్కడ ఒక రాళ్ళు అతికించకుండా 4-5 రాళ్ళు వేసి ఉన్నాయి అక్కడ. ఆ రాళ్ళల్లో ఎవరైనా వేయచ్చు, ఐవారైనా వేయచ్చు. అంతకితం అని చెప్పినటువంటి ఆయన చెప్పిన డెవలప్మెంట్ కమిటీ అంటే కోర్టు ఏమడుగుద్దంటే నీకు అసలు ఈ గుడితో సంబంధం ఏంటి, దేవుడు ఆస్తులతో నువ్వెందుకు వచ్చావు అని అడుగుతాడు అంతే. పర్మిషన్ ఏమక్కర్లా, సహేతుకమైనటువంటి కారణం. నువ్వు కోర్టు మెట్లు ఎందుకు ఎక్కావు, ఆ దేవుడి ఆస్తికి నీకేంటి సంబంధం, నీకు బంధం ఏంటి ఆ ఆస్తితో అనేది కోర్టు అడుగుద్ది. కోర్టు అడిగితే ఆధారం, అందుకతం ఈ గుడి జీర్ణావస్థలో ఉంటే దాన్ని మేము పునరుద్ధరణ చేయడానికి మేము నడుం కట్టాం.
పునరుద్ధరణ చేయడానికి మేము
వీళ్ళందరూ ఎవరెవరైతే నడుం కట్టారో ఈ కమిటీ వాళ్ళు, వాళ్ళు అర్హులే. ఒక 4 రాళ్ళు ఉన్నాయి, ఆ 4 రాళ్ల మీద ఎవడెవడైతే పేర్లు ఉన్నాయో ఆ పేర్లు ఉన్నవాడు అర్హులే. ఏమండి మీరు చెప్పింది కూడా ఉత్తమే. నాకు చెప్పి కాగితాలు కళాలు ఇవన్నీ అనవసరం సార్. మీరు స్ట్రైట్ అవే ఈ కమిటీ వాళ్ళు మీరు ఇక్కడ పెద్దలందరూ కలిసి వెళ్ళి లోకల్ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఇది అన్యాయమయ్యా మన గుడిది, మీరు నువ్వు అర్జెంటుగా మాట్లాడు అని చెప్పి తప్పితే అతను పట్టుకోవాలి, లేదంటారా హైకోర్టు మెట్లు ఎక్కాలి. ఈ రెండే పరిష్కార మార్గం తప్పితే, ఎందుకంటే ఆల్రెడీ దుందుడుగ్గా కలెక్టరే ఆ మట్టి తోల్తాకి నిన్న ఎండోమెంట్స్ కమిషనరు శుక్రవారం నాడు ఏసీకి ఫోన్ చేసి నువ్వు కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ మట్టి తోలకం మీద ఆపమని చెప్పి కలెక్టర్ కంప్లైంట్ చేయమన్నాడు. దానికోసం ఏసీని బూతులు తిట్టింది కలెక్టర్. ఇద్దరూ కలిసి ఆర్గనైజ్ చేస్తున్నటువంటి యాక్టివిటీ ఇది. ఇది దీని మీద ఉన్నటువంటి కార్యక్రమాలు. ఈ నిర్ణయం మీ నిర్ణయం తీసు. నాకైతే ఈ కాగితాలు గీతాల వల్ల వేస్ట్. ఒకటి పొలిటికల్గా లోకల్ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి మన ఊరిది కాబట్టి నువ్వు బాధ్యత తీసుకుని చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడు అని ఆయన అడగటం. రెండు, కోర్టుకు వెళ్తాం. ఆయన ఆపగలిగితే ఆపగలటం, లేదా కోర్టుకు వెళ్తాం. ఈ రెండే ఉన్నాయి. అంత తొందరగా గవబా లీజు ఇచ్చేయటం అట్లయితే అవ్వలేవు. లీజుకి ఇచ్చినా కూడా కోర్టు స్ట్రక్ డౌన్ చేస్తుంది. ఎందుకని లీజుకి ఇవ్వాలంటే ప్రైవేట్ వ్యక్తులకి, ప్రైవేట్ సంస్థలకి, ఆర్గనైజేషన్స్కి గోల్ఫ్ అనేది ప్రైవేటు, గవర్నమెంట్ కాదు. ఇవ్వాలంటే ఆక్షన్, ఓపెన్ ఆక్షన్ ద్వారా మాత్రమే వాళ్ళకి ఇవ్వాలి. ముందు వీళ్ళకి నోటీసులు ఇవ్వాలి. రైతులకి ఎవరైతే 5గురు 6గురు రైతులకి ఇచ్చారు, వీళ్ళు పాడుకున్నారో వాళ్ళకి నోటీస్ ఇచ్చి ఎందుకు రద్దు చేస్తున్నామో నోటీస్ అంటే కారణం చూపించి నోటీస్ ఇవ్వాలి.
వాడుకున్నారో వాళ్ళు.
వీళ్ళు సమాధానం చెప్పలేకపోతే నోటీస్ వీళ్ళకి రద్దు చేయాలి. రద్దు చేయక దాన్ని మళ్ళీ ఓపెన్ ఆక్షన్ పెట్టాలి. లేకపోతే ఎనీ టైం ఎప్పుడైనా సరే కోర్టు రెడీగా ఉంటుంది స్ట్రక్ చేయడానికి. ఎందుకంటే పాత ప్రీవియస్ జడ్జిమెంట్స్ ఉన్నాయి, ఎండోమెంట్ యాక్ట్ ఉంది కాబట్టి. కాకపోతే ఇక్కడ ఏంటంటే కోర్టుకి ఎవరు వెళ్ళాలనేది అర్హత ఏంటనేది నేను చెప్పిన విషయాలు. సెలవు ఉంటా. మచిలీపట్నంలో వేంచేసి ఉన్నటువంటి గొడుగుపేటలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పురాతన ఆలయం ఉంది. ఆ స్వామివారికి ఉన్నటువంటి ఆస్తుల్లో భాగంగా గొల్లపూడిలో ఒక 39 ఎకరాల 90 సెంట్లు సుమారుగా దగ్గర దగ్గర 40 ఎకరాల అత్యంత విలువైనటువంటి భూమి కూడా స్వామివారికి గతంలో భక్తులు వారికి ఇవ్వటం జరిగింది. అంటే ఆయన స్వామివారి ఆలయ సేవలకు కానీ వీటన్నిటికి కానీ దాని మీద ఆధారపడి చేయొచ్చు అని చెప్పని చాలామంది దాతలు భక్తులు ఇవ్వటం జరిగింది స్వామివారికి. దాన్ని 2017 సంవత్సరంలో కూడా అప్పుడున్నటువంటి ప్రభుత్వంలోని కొంతమంది పెద్దల వాళ్ళు కూడా ఈ ఆలయాన్ని, ఇది జీర్ణావస్థలో ఉంది అప్పటికే, మొత్తం సరుకు బాదులన్నీ కూడా పోటీ పెట్టి మనమైతే ఒక కొత్త బిల్డింగ్ స్లాబ్ వేసేప్పుడు ఎలా సెంటరింగ్ దగ్గర దగ్గర కర్రలు పెట్టి ఉంచుతామో అలా భక్తులందరూ కూడా డబ్బులు పోగేసుకుని సరుకు బాదులు కొని గుడి పడిపోకుండా నీళ్లు స్వామివారి మీద కూడా నీళ్లు పడుతున్నాయి, వర్షం నీళ్లు కారిపోయి. ఆ స్థితిలో సరుకు బాదులన్నీ పెట్టుండగా ఆ బాదుల గురించి వారికి ఇంట్రెస్ట్ లేదు, అంటే ఆలయం పునర్నిర్మాణం చేద్దామని ఇంట్రెస్ట్ లేదు. కానీ ఈ ఆలయాన్ని దేనికోసం అంటే ఆ 40 ఎకరాల మీద కనుపడి దీన్ని అమ్మవారి గుడికి అడాప్షన్ చేసి జీవో ఇచ్చేశారు. అడాప్షన్ చేసేసాక దీనికి ఇక్కడ కనీసం ఆలయానికి ఇక్కడ ధూపదీప నైవేద్య ఖర్చులు కానీ కళ్యాణోత్సవ ఖర్చులు కానీ ఏది కూడా రూపాయి ఇవ్వట్లేదు ఇక్కడికి. ఆ 40 ఎకరాలు ఏం చేద్దాం అనేటటువంటి ఆలోచనలోనే రకరకాలుగా దాన్ని ఎవరెవరు పంచుకోవాలి, ఎవరు తీసుకోవాలంటే అప్పుడున్న భక్తులు కూడా పిటిషన్లు అయిపెట్టి కోర్టుకేస్తామని చెప్పి దాన్ని ఆపటం జరిగింది. దాన్ని అయిపోయిన తర్వాత దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ డీఅడాప్ట్ చేసి జగన్ గారితో చెప్పి డీఅడాప్ట్ చేసి అమ్మవారి గుడి నుంచి దీన్ని విడిగా ఎండోమెంట్స్లోకి తీసుకొచ్చి ఈ గుడి పునర్నిర్మాణం కోసం 1,80,00,000 రూపాయలు సీజీఎఫ్ను శాంక్షన్ చేసి ఇక్కడ 20 లక్షల రూపాయలు స్థానిక భక్తులందరూ కూడా కలుసుకుని 2 కోట్ల పైచిలుకు డబ్బులతో ఆలయాన్ని పునర్నిర్మాణం చేయడం జరిగింది. అప్పటి నుంచి దాన్ని రైతులకు లీజుకిస్తూ వస్తున్నారు. ఏది by way of auction, open ఆక్షన్లో రైతులకి ఆ భూమిని 39 ఎకరాలు 40 ఎకరాలని లీజుకి కౌలుకి ఇస్తూ వస్తున్నారు ఓపెన్ ఆక్షన్లోనే. ఇప్పుడు ఆల్రెడీ అలాగే దానిలో ఒక 7.5 ఎకరాలు ఎంతో 8 ఎకరాలు 23వ సంవత్సరంలో 3 సంవత్సరాలకి లీజుకి ఇవ్వటం జరిగింది ఓపెన్ ఆక్షన్లో. అలాగే ఇంకొక 22.5 ఎకరాలు మొన్న మేలో సంవత్సరానికి లీజుకి ఇవ్వటం జరిగింది ఓపెన్ ఆక్షన్ పద్ధతిలో. దాన్ని రైతుల్ని రాజకీయ నాయకులు, పెద్దలు, అధికారంలో ఉన్నవాళ్ళు రైతులను కౌలుకు దిగనివ్వరు, సాగు చేసుకునేవారు. సాగు చేసుకుని పోవటమే కాకుండా ఆ భూమిని వాళ్ళ వందల టిప్పర్లు పెట్టి మట్టి తోలేస్తున్నారు. అంటే దేవుడు ఆస్తి అంటే కూడా భయం లేకుండా మట్టి తోలుతున్నారు. కలెక్టరే బరితెగించి సపోర్ట్ చేస్తుంటాడు. అంటే కంచే చేను మేసిన సంధాన ఎవరైతే ఆ భూమిని కాపాడాలో, దేవుడి ఆస్తిని కాపాడాల్సినటువంటి జిల్లా కలెక్టరే ఈ రకంగా దుర్మార్గులకి అండగా నిలవటం, రక్షణగా ఉండటం అనేది చాలా పాపం. అది ఆ జిల్లా కలెక్టర్ కూడా పాపం. అది పోతే ఆయన మళ్ళీ జూలైలో గబగబా రాశాడు. ఎక్కడికి రాశాడు? ప్రిన్సిపల్ సెక్రటరీ ఎండోమెంట్స్ రాశాడు. వాళ్ళు ఎవరో ఉన్నారంట, ప్రపంచ స్థాయి గోల్ఫ్ క్లబ్ పెడతారు, ఏది దేవుడి స్థలంలో, భూమి ఇవ్వండి వాళ్ళకని, కొంత ఏదో ఎగ్జిబిషన్ స్థలానికి ఇవ్వమని. అంటే పప్పు బెల్లాల్లాగా మీరెవరు పంచుకుంటాకే నేను దేవుడు ఆస్తిని అంటున్నా. ఆల్రెడీ ఇప్పటికే సుప్రీంకోర్టు, హైకోర్టులో కంబైన్డ్ స్టేట్లో జడ్జిమెంట్స్ ఉన్నాయి. దేవుడు ఆస్తిని లీజుకి ఇవ్వాలన్నా లేదా ఎవరన్నా కొనుక్కోవాలన్నా ఓపెన్ ఆక్షన్ పద్ధతిలో తప్పితే, లీజ్ అయినా కొనుగోలైనా ఓపెన్ ఆక్షన్ పద్ధతిలో తప్పితే విడిగా ఏ పరిస్థితిలో కూడా ఇవ్వకూడదని కోర్టు ఆర్డర్ ఉంది. ఒకవేళ ప్రభుత్వానికి కావాలంటే కనుక కోర్టుకి అనుమతికి అప్లై చేసి కోర్టులో విచారణ జరిగిన తర్వాత కోర్టు ఓకే అంటే మాత్రమే అది కూడా గవర్నమెంట్ ఎండోమెంట్ ఆస్తి తీసుకుని వాడుకో, అవసరాల కోసం, ప్రభుత్వ అవసరాల కోసం వాడుకోవాలి అనేది కోర్టు తీర్పులు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు తాపత్రయపడినంత మాత్రాన కోర్టులేమి చూస్తూ ఖాళీగా కూర్చోవు. న్యాయస్థానాలు ఉన్నాయి. న్యాయస్థానాలు ఖచ్చితంగా ఈ పాపాలన్నీ కూడా కడుగుతాయి. కాకపోతే వీళ్ళ ఆత్రం అంటే దేవుడు ఆస్తిని ఇన్ని, అంటే గొల్లపూడిలో ఎకరం ఎంత ఉంటుంది? 40 ఎకరాల ప్రైమ్ ల్యాండ్ని అప్పుడు 2014-19లో దాని మీద కన్నేశారు. ఇప్పుడు సరాసరి కన్నేయడం కాకుండా కాలుష్యం చేసే కూడా పరిస్థితి. లారీ ఆక్రమించేస్తున్నారు, టిప్పర్లతో దౌర్జన్యంగా మట్టి తోలుతున్నారు. ఎండోమెంట్స్ ఆఫీసర్లని ఐఏఎస్ అధికారి ఎవరైతే ఈ భూమికి అన్యాక్రాంతానికి అండగా నిలబడుతున్నాడో ఆ అండగా నిలబడేట ఆయన ఎండోమెంట్స్ అధికారులను బూతులు తిట్టే పరిస్థితిలో, బెదిరించే పరిస్థితిలో, రౌడీజం చేసే పరిస్థితిలో కలెక్టరే ప్రవర్తిస్తుంటే ఎవరికి చెప్పాలి? వ్యవస్థలు కాపాడాల్సినటువంటి ఐఏఎస్ అధికారి అలా మాట్లాడితే, అలా ప్రవర్తిస్తుంటే ఇంకెవరేం చేయగలరు? కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ ఆలయానికి నిర్మాణానికి అంటే తలో చేసిన భక్తులంగా, ఇది మా ఊరే కాకుండా ఈ ఆలయం, ఈ స్వామివారి ఆలయం దయనీయమైన స్థితిలో ఉంటే ఆ దేవుడి యొక్క ఆనతి మేరకు దీన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసినటువంటి భక్తుల్లో నేను కూడా ఒకటిగా మేము డిమాండ్ చేసేది ఒకటే, మీకు అంత మోజు ఉంది స్వామివారి స్థలం మీద, దాన్ని ఓపెన్ ఆక్షన్లో మీరు పాట పెట్టండి, ఆ డబ్బులన్నీ స్వామివారి ఖాతాలో జమ చేయండి.
చట్టం అది చెప్తుంది, కోర్టు తీర్పులు అయ్యే చెప్తున్నాయి. ఆ 40 ఎకరాలని ఓపెన్ ఆక్షన్లో ఆక్షన్ వేయండి, ఆక్షన్ వేయండి. మీరు ఎంపీకి ఇస్తారా, ఎమ్మెల్యేకి ఇస్తారా, గోల్ఫ్కి ఇస్తారా, మీ ఇష్టం వచ్చిన గోళీల ఆటకి ఇస్తారా, మీ ఇష్టం వచ్చిన ఆటకి ఇవ్వండి. కానీ ఓపెన్ ఆక్షన్లో వేలం వేసి మాత్రమే దాన్ని అమ్మాలి. అన్యాక్రాంతం చేసుకోండి, మీ ఇష్టం. కాకపోతే ఓపెన్ ఆక్షన్లో దాన్ని వేలం వేసి ఈ గుడికి జమ చేయాలని చెప్పనేది మేము ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. నేను అదొకటి ఇంకోటి కూడా అడుగుతున్నా, అంత ప్రపంచ స్థాయి నాణ్యతతో గోల్ఫ్ కోర్స్ అక్కడ కట్టాలంటే అమరావతిలో కట్టుకోవచ్చు కదా. మీరు చెప్తున్నారు కదా అమరావతి ప్రపంచ స్థాయి రాజధానిగా నిర్మాణం చేస్తామని, మరి అమరావతిలో కట్టుకోండి గోల్ఫ్ కోర్స్ని. ఎవరైతే వాళ్ళు తాపత్రయపడుతున్నారో భారత్ గోల్ఫ్ అని లేకపోతే ఇంకో గోల్ఫ్ అని, వాళ్ళకి 5 కాకపోతే 25 ఇవ్వండి, 7 కాకపోతే 70 ఎకరాలు ఇవ్వండి. గోల్ఫ్ కోర్సు అమరావతిలో పెట్టుకోమనండి, ఎవరు వద్దన్నాడు? ఏ అమరావతి ఏమో అన్నిటికీ అందరికీ అమరావతి రమ్మని చెప్తారు, మీరు అమరావతిలో గోల్ఫ్ పెట్టరా? వ్యాపారం రాదు, సాగదా? అక్కడ నీళ్ళు వచ్చేస్తాయా? కొండవీటి బాగా వచ్చేస్తుందా? గోల్ఫ్ బంతి కనపడదా? మీ పాపాలను దేవుడు వెంకటేశ్వర స్వామి చూస్తూ ఊరుకోడు. జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా మీరు అడ్డగోలుగా దేవుడు ఆస్తిని మీరు మింగేయటానికి ప్రయత్నం చేస్తే ఇక్కడ స్థానిక భక్తులందరూ కూడా న్యాయస్థానాన్ని, హైకోర్టును ఆశ్రయిస్తారు. కోర్టు మీకు గట్టిగా, కోర్టుతో మీకు మొట్టికాయలు వేయటం కాకుండా గట్టిగా చెంపదెబ్బలు వాచేట్టు కూడా కోర్టు మీకు పెట్టేదానికి కూడా సిద్ధంగా భక్తులందరూ రెడీ అవుతున్నారు.